ఎంపికను లబ్ధిదారుల ఎంపిక గ్రామంలోనే ప్రజాపాలన దరఖాస్తుల పరిశీలన తర్వాతే గ్రామాలకు జాబితా. ఇక గ్రామాలకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక, ప్రజాపాలనకు సంబంధించినటువంటి దరఖాస్తుల పరిపాలన పూర్తిగా కూడా గ్రామాలలోనే జాబితాను తయారు చేయాలని నిర్ణయం తీసుకున్నారట. పంచాయతీ కార్యాలయంలో జాబితా ప్రదర్శన, గ్రామ సభల్లోనూ పెట్టే యోచనలో సర్కార్. అనర్హులుంటే అక్కడికక్కడే తొలగింపు, అర్హులకు చోటు దక్కకుంటే వెంటనే చేర్చేలా కసరత్తు. 5 గ్యారంటీలపై యాక్షన్ ప్లాన్. ఇక క్షేత్రస్థాయిలో దరఖాస్తులో పరిశీలించండి, పథకాలకు అర్హులను ఎంపిక చేయాలి. ఓర్వలేక కొందరు రాజకీయాలు చేస్తున్నారు. ఉన్నతాధికారులతో భేటీలో సబ్ కమిటీ సభ్యులు భట్టి విక్రమార్క. ఇక ప్రజా పరిపాలనకు సంబంధించినటువంటి 6 గ్యారంటీల స్కీము, అర్హులైనటువంటి వారిని జాబితాను గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని, అనర్హులైతే వారిని వెంటనే తొలగించడం, ఎవరికైనా అర్హులైనటువంటి వారికి ఎవరికైనా రాకుంటే వెంటనే వారి పేరు చేర్చి వారికి లబ్ధి చేకూర్చే విధంగా చర్యలు తీసుకోవాలంటూ సబ్ కమిటీ చెప్పినటువంటి వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి అన్ని గ్రామాలలో జరుగుతున్నటువంటి రాజకీయాల ప్రోద్బలం, రాజకీయాల ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. కానీ అటువంటిది లేకుండా వాస్తవమైనటువంటి అర్హులైనటువంటి పేదలకు ఆ పథకాలకు సంబంధించినటువంటి రేషన్ కార్డు కానీ 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశాల్లో ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అర్హులైనటువంటి అందరికీ పార్టీలకు అతీతంగా అందే విధంగా అధికారులు అందరూ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అవుతుంది. ప్రజా పాలన ద్వారా 5 గ్యారంటీల అమలుకు గ్రామ సభల్లో దరఖాస్తులు స్వీకరించిన సర్కార్ అదే గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక చేపట్టాలని భావిస్తుందట. వచ్చిన దరఖాస్తులను కంప్యూటరీకరించి ప్రభుత్వ స్థాయిలో పరిశీలన చేశాక తుది లబ్ధిదారుల జాబితాను మళ్లీ గ్రామాలకే పంపించాలని నిర్ణయించింది. గ్రామ పంచాయతీ కార్యాలయంలో లబ్ధిదారుల జాబితాను ప్రదర్శించడం, అవసరమైతే గ్రామ సభలను నిర్వహించి గ్రామ సభల్లోనే లబ్ధిదారుల ఎంపికను చేయడము, ఎవరైనా అనర్హులు ఉంటే వారిని వెంటనే తొలగించడము, ఎవరైనా అర్హత కలిగినటువంటి వారికి పేరు లేకుంటే వారిని వెంటనే చేర్చడం కూడా చర్యలు తీసుకొని గ్రామ సభల్లోనే నిర్వహించాలని ప్రభుత్వం ప్రధానంగా తీసుకుంటుందట.